జై శ్రీరామ్. Ex pastor C H Anand. బైబిల్లో మంచి వార్త ఏంటో ఒకసారి చూసేద్దాం. బైబిల్లో ఏం మంచి వార్తలు ఉన్నాయో ఒకసారి చూద్దాం. తమ్ముడు భార్యని చెరపెట్టి తన భార్యగా చేసుకున్న అన్న. తమ్ముడు భార్యని చెరపట్టేసి తన భార్యగా చేసుకున్నటువంటి అన్న యొక్క చరిత్ర గురించి మనం బైబిల్లో మనం ఇప్పుడు చూడబోతున్నాం. లూకా సువార్త మూడవ అధ్యాయము మొదటి వచనం నుంచి రెండు వచనాల్లో వ్రాయబడిన సంగతులు. తిబేరి కైసర తిబేరి కైసర ఏలుబడిలో అంటే కైసరి యొక్క ఏలుబడిలో పదిహేనవ సంవత్సరమునందు యూదయకు పొంతి పిలాతు అధిపతిగాను, గలిలియకు హేరోదు చతుర్థపతిగాను, ఇతూరియా త్రికోనియా దేశములకు అతని తమ్ముడైన ఫిలిప్పు చతుర్థపతిగాను, అవిలేయ దేశమునకు లూసేనియా అధిపతిగాను, ఆ కాలంలో యాజకులు అన్నయ్యు కయపయు ప్రధాన యాజకులుగా ఉన్న కాలమున ఆ కాలంలో ఉన్నటువంటి ప్రవక్త యోహాను. లూకా సువార్త మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. అయితే చతుర్థపతి అయిన హేరోదు చేసిన సకల దుష్కార్యముల నిమిత్తమును అతని సోదరుని భార్య అయిన హేరోదియ నిమిత్తమును యోహాను అతన్ని గద్దించినందున అది వరకు తను చేసినవన్నీ చాలవన్నట్లు అతడు యోహానును కదా బంధించి చెరసాల్లో వేయించెను. మీరు ఇక్కడ చూసినట్లయితే లూకా సువార్త పదమూడవ మూడవ అధ్యాయం, లూకా సువార్త మూడవ అధ్యాయంలో గలిలియాని పరిపాలిస్తున్నటువంటి హేరోదు రాజు కదా తన తమ్ముడైనటువంటి, అంటే ఇక్కడ ఇతురియా త్రికోనితు దేశములను పరిపాలిస్తున్నటువంటి తన తమ్ముడైనటువంటి పి ఫిలిప్పు యొక్క భార్యని కదా భార్యని చెరపట్టి తన రాజ్యానికి తీసుకొచ్చి భార్యగా చేసుకున్నాడు. ఇక్కడ తమ్ముని భార్యను లేపుకొచ్చి తమ్మునికి అన్యాయం చేశాడు అన్నగారు. తమ్ముని భార్యను లేపుకొచ్చి తమ్మునికి అన్యాయం చేశాడు. తన భార్యగా చేసుకొని ఆమెకి కడుపు చేసి ఒక కూతురును కూడా కన్నాడు. ఇద్దరు చేసిన పాపమును కప్పెట్టడానికి ప్రవక్త ప్రవక్త అయినటువంటి యోహాను కూడా చంపారు, చెరలో వేసి చంపేశారు. బైబిల్ దేవుడు వ్రాసిచ్చిన మోసే ధర్మశాస్త్రం ఇక్కడ గతి తప్పింది. అంటే ఈ రాజ్యాలన్నీ యెరూషలేము, యూదయ కదా, మొత్తం పన్నెండు రాజ్యాలు, ఈ యొక్క యాకోబు యొక్క కుమారుల యొక్క రాజ్యాలు మొత్తం పన్నెండు పన్నెండు దేశాలకు సంబంధించినటువంటి బైబిల్ దేవుడిచ్చినటువంటి ధర్మశాస్త్రము, మోసే రాసిచ్చినటువంటి ధర్మశాస్త్రం గతి తప్పింది. ఆ ధర్మశాస్త్ర ప్రకారం ఎక్కడ కూడా ఆ రాజ్యాల్లో నీతి, న్యాయం, ధర్మం వర్ధిల్లలేదని చెప్పి ఇక్కడ మనం చూడొచ్చు. తమ్ముని భార్యని లేపుకొచ్చి తన భార్యగా చేసుకొని కడుపు చేసి కూతుర్ని కని కదా ఆ తల్లి కూతుర్ని ఇద్దరిని అడ్డం పెట్టుకొని ప్రవక్త యోహాన్ని చంపేశాడు. అంతకు ముందు కూడా చాలా ఘోరాలు చేశాడు. ఆ ఘోరాలన్నిటిని కూడా కదా, ఆ ఘోరాలన్నిటిని విషయమై విచారించడానికి రాజు యొద్దకు, హేరోదు రాజు యొద్దకు వెళ్ళి నువ్వు చేస్తున్నటువంటి దుష్కార్యాల పాపం తప్పు అని చెప్పి హెచ్చరించినప్పుడు కదా, హేరోదుని ఫిలిప్పు యొక్క భార్య నిమిత్తం వాళ్ళు చేసినటువంటి పాడు పనులు బయటపడతాయని భయంతో యోహాను చెరలో వేసి తర్వాత అతన్ని నరికి చంపేశారు. బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని పాస్టర్స్ చెప్తారు. బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని పాస్టర్లు చెప్తూ ఉంటారు. అది అన్నటికీ నిజం కాదు, జరగదు కూడా. ఎందుకంటే పాపము, మచ్చ, డాగులు లేనిదై ఉండాలి కదా. పరిశు పరిశుద్ధ గ్రంథం అని పిలువబడాలంటే, పరిశుద్ధ గ్రంథం అని పిలువబడాలంటే పాపము కానీ మచ్చ కానీ డాగులు కానీ లేదు లేనిదై నీతి న్యాయం ధర్మం ఏలే గ్రంథంగా పిలువబడాలి. నీతి న్యాయం ధర్మం, నీతి న్యాయం ధర్మం యొక్క ఈ మూడు విషయాల్లో కదా తలగా నిలబడాలి ఆ యొక్క గ్రంథం. కనుక బైబిల్ దేవుడు రాసిచ్చినటువంటి మోసే ధర్మశాస్త్రం నీతి న్యాయం ధర్మానికి నిలబెట్టే దానికంటే వ్యతిరేకమైనటువంటి పాపాలు చేయడానికి ఆ ధర్మశాస్త్రము కారణమైంది. అంచేత అన్నగారు తమ్ముడు భార్యను లేపుకొచ్చి కదా చెరపట్టి తన భార్యగా చేసుకున్నాడు. నిజమైన ధర్మశాస్త్రం కేవలం అలా నిజమైనటువంటి ధర్మశాస్త్రం కేవలం అలా పిలవబడగలిగిన గ్రంథం ఏదైనా ఉందంటే అది ఒక్కటే, కేవలం భగవద్గీత మాత్రమే పిలువబడుతుంది. భగవద్గీతలోని అన్నీ కూడా భగవంతుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ కదా తన సన్నిహితుడైనటువంటి అర్జునుడకు ఉపదేశించినటువంటి దైవ మాటలు అక్కడ ఉంటాయి. భగవద్గీతలు ఎక్కడో కూడా మచ్చ, మాయ, డాగులు ఇవేమి కూడా లేవు. నీతి న్యాయం ధర్మం కోసం కదా, మనుషుల కోసము ధర్మాన్ని అక్కడ ఆయన బోధించడం జరిగింది. బైబిల్లోని ఎక్కడ కూడా నీతి న్యాయం ధర్మం లేదు. అన్ని హత్యలు, దోపిడీలు, లేపుకొని వెళ్ళిపోవడాలు, కడుపులు చేయడాలు, పిల్లల్ని కనడం, చంపేయడం, రాజ్యాలను ఆక్రమించుకోవడం, దోచుకోవడం, ఇదంతా ఉంటుంది. కనుక తమ్ముడు భార్యను లేపుకొచ్చి కదా కడుపు చేసి తన కూతుర్ని కానీ కదా ప్రవక్తను చంపేసి దుర్మార్గం పాపం పనులు అన్నీ కూడా చేయడం జరిగింది. అంచేత అక్కడ ఇవన్నీ మనం చూస్తాము. జై శ్రీరామ్. Thank you.